హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజైతే నోటికి రుచిగా గోధుమ పిండి ఇంకా ఉల్లిపాయలతో మంచి టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీటికి తోడుగా ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి. ఇలాగే తిన్నా చాలా రుచిగా ఉంటాయన్నమాట. వీటిని బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా డిన్నర్లోకైనా సరే ప్రిపేర్ చేశారంటే 1కి 4 తినేస్తారండి, అంత బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాముని వేసుకోండి. వాము వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే అరుగుదలకు కూడా చాలా మంచిదనమాట. సో ఇప్పుడైతే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ను కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేలా ఫస్ట్ అయితే కలుపుకోవాలి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండినైతే సాఫ్ట్గా అంటే చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ పిండిని అయితే పక్కన పెట్టుకొని మనము స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని తీసుకోవాలండి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఇలా నలిపినట్లయితే మనకు ఆ లేయర్స్ అనేవి చక్కగా విడిపోతాయండి. చూస్తున్నారు కదా. సో ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. ఇంకా ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకోండి. ఈ బొంబాయి రవ్వ వేయడం వలన మనకు ఉల్లిపాయలు ఇలా కలిపినప్పుడు అందులో నుంచి నీళ్ళు అనేవి రిలీజ్ అవుతాయండి. సో ఇలా రవ్వని యాడ్ చేసామంటే ఆ నీళ్లు రవ్వ పీల్చేసి మనకు ఈ స్టఫింగ్ అనేది డ్రైగా ఉంటుందన్నమాట. అంటే పలచబడకుండా ఇలాగే ఉంటుందండి. ఇంకా ఇందులోకి కొద్దిగా అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. నేనైతే ఫస్ట్లో వేయడం మర్చిపోయాను, సో అందుకని ఇప్పుడైతే వేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లాన్ని తీసుకొని ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట.
సో మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే చూద్దాము. ఈలోపు పిండి కూడా మనకు చక్కగా నాని మరి కాస్త సాఫ్ట్గా అయిందండి. చూడండి, ఇప్పుడు ఈ పిండిని మరోసారి బాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. సో ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులో మనము 2 పార్ట్స్లో డివైడ్ చేయాలన్నమాట. ఈక్వల్ సైజులో 2 బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలండి. చూడండి, ఇలా రెండింటిని రౌండ్గా చేసుకొని ఒకదాన్ని అయితే పక్కన పెట్టుకొని ఒక బాల్ని తీసుకొని మనం చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే దీనిపైన కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకోవాలి. రెండు వైపుల నుంచి పొడిపిండిని అప్లై చేసుకొని ఇప్పుడు చపాతీ కర్రతో మనము చపాతీ ఎలా చేస్తామో సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మరీ మందంగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా మీడియం మందంలో ఈ చపాతీని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి స్టఫింగ్, ఆ ఉల్లిపాయ స్టఫింగ్ని సగం వరకు దీనిపైన యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈవెన్గా ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఒక వైపు నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేశాక మనకు ఇలా ఒక రోల్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడైతే ఒక చాకుని తీసుకొని దీన్ని సగానికి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము రౌండ్గా చుట్టేసుకొని తీసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం గమనించి చూడండి. ఇలా ఫస్ట్ మనము పై వైపుకి తీసుకొని తర్వాత ఈ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నట్లయితే మనకు ఆ లేయర్స్ అనేవి చక్కగా వస్తాయండి. అలాగే ఈ ఉల్లిపాయ స్టఫింగ్ కూడా మనకు పరాటాకి ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుందనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి పరాటా అయితే. నేను ఇంకొకటి కూడా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం కట్ చేసుకున్న వైపు అయితే ఇలా పైకి రావాలండి. తర్వాత ఇలా రౌండ్గా చుట్టుకొని తీసుకోవాలన్నమాట. ఇలా చుట్టుకున్న తర్వాత ఆ అంచుని కొద్దిగా అలా ప్రెస్ చేసేసినట్లయితే మనకు ఆ లేయర్స్ అనేవి విడిపోకుండా చక్కగా అంటుకుంటుందనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని చల్లుకొని ఇప్పుడు మరోసారి దీన్ని రోల్ చేసుకుందాము. ఈసారి పల్చగా కాకుండా కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలండి. అప్పుడే ఈ పరాటాలు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం మందంగానే ఉంచుకోండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ అయితే ప్యాన్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పరాటాని ప్యాన్లోకి ఇలా తీసుకుందాము. ప్యాన్లోకి పరాటా తీసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు అలా కాల్చుకొని తర్వాత మనము దీనిపైన కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకుందాము. ఇలా బ్రష్తో కానివ్వండి లేదా స్పూన్తో అయినా సరే వేసుకోవచ్చు.
ఈ ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు లేదా తక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఈ వైపు కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇప్పుడు ఈ పరాటాల్ని అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు లోపల నుంచి ఆ ఉల్లిపాయ ముక్కలు అంతా చక్కగా కుక్ అయ్యి పరాఠా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. చూడండి, రెండు వైపుల నుంచి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకుని తీసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా మనము ఈ టేస్టీ అండ్ హెల్దీ పరాటాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతాయండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి చూస్తారు కదండి, ఇవాల్టి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.